V C N Channel కి స్వాగతం.
ఏడు మలై కాను మలై మలై కొండ కొండది మాకు కొండ.
చేసేది
ముగ్గురికి వేయాల ఓట్లు. ఎమ్మెల్యేకి రామ్ కుమార్ రెడ్డికి, మళ్ళీ మత్స్య గురుమూర్తి ఎంపీ ఓట్లు. రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలమ్మా, తప్పకుండా వేయాలి ఫ్యాన్. జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలి.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేస్తే అన్ని సంక్షేమ కార్యక్రమాలు అలాగే వస్తాయి, సరేనా? ఫ్యాన్ గుర్తుకేయండి. మనందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీరు ఎప్పుడు ఆయన్ని ఆశీర్వదిస్తారు కాబట్టి ఈసారి కూడా ఆయన ఆశీర్వదిస్తారు. రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఎమ్మెల్యేకి ఎంపీకి ఇస్తారు, రెండు ఫ్యాన్ గుర్తుకుందా కానీ వస్తుందా?
ఫయాజ్ బ్యాక్ సైడ్ వచ్చి చెప్పరా.
రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకి అందరూ చెప్పి మీ అందరూ చెప్పి చేయాలి. పట్టు అన్న
దో చూడు మాట.
ఫ్యాను ఎమ్మెల్యేకి ఎంపీకి కూడా ఫ్యాన్
ఒక్క నిమిషం ఫయాజ్, కొంచెం వెనక్కి బ్యాక్ వచ్చే.
ఎవరికి ఓట? ఫ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అవ్వాలి. ఆయన అన్ని సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి.
అన్నీ వస్తాయి.
అరవింద్ చేస్తా ఉన్నాడు.
మా రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్కి వేయాల. ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మనకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు. ఇక్కడ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని ఎంపీ గురుమూర్తి ఇద్దరు చెప్పు. అట్లే
ఎంపీ ఇది వచ్చి గురుమూర్తి, ఎమ్మెల్యే వచ్చి మన రామ్ కుమార్ రెడ్డి గారు. ఆయన తప్పకుండా వేయాలి గురువా. ఈసారి ఆయన వస్తేనే మన పార్టీ మన
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
సీఎం గారు
సూపర్.
ఎవరికి వేస్తావు ఓటు? జగన్మోహన్ రెడ్డి గారు రామ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా, గురుమూర్తిని ఎంపీగా నిలబెట్టున్నారు. రెండు ఓట్లు వస్తారు, రెండు ఫ్యాన్ గుర్తుకేయాల. ఇదే ఏ గుర్తు మందే? ఫ్యాన్ గుర్తు. తప్పకుండా వేస్తే మీ ఆశీర్వాదాలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి కాబట్టి మళ్ళీ సేమ్ చేయాలి.
ఓకే ఓకే అన్న, ఒక నిమిషం.
సరేనా?
మంచి ట్రెండింగ్ లో ఉండే సాంగ్స్
ఎవరికి వేస్తా? ఎవరైనా అది చెప్పాలా?
ఓ కేసులన్నా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి అలుపు పెరగ మంచి ట్రెండింగ్ లో ఉండే సాంగ్స్
ఆపేసి కనీపడ్డారు అందరూ.
జై జగన్.
ఏం జరగాలి?
బడి మహాడి
పెన్న మాకు ఇచ్చారు ఇటు వచ్చి.
ఉన్నప్పుడు వీళ్ళు
ఎం గురుమూర్తి మద్దల. జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, గురుమూర్తి నాయకత్వం నిర్మల రామకుమార్ రెడ్డి నాయకత్వం, గురుమూర్తి నాయకత్వం, నిర్మల రామకుమార్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జో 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 బై జో బై జో జో. జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై గురు.
దా.
రా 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 బై బాబు.
అందరు నిలబడండి అబ్బా, అందరు నిలబడండి. దా.
రా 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 బై బాబు.
అందరు నిలబడండి అబ్బా, అందరు నిలబడండి.
జై జగన్, జై జగన్, గురుమూర్తి నాయకత్వం, గురుమూర్తి నాయకత్వం.
జై జై జగన్, జై జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నేనే మీకు ఇంటింటికి వచ్చి పెన్షన్లు వాలంటీర్లు కాబట్టి ఇద్దరు కానీ రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, గురుమూర్తిని ఎంపీగా చేసుకుంటే జగన్మోహన్ సీఎం అవుతారు. మళ్ళీ ఇంటింటికి పెన్షన్లు రావాలంటే వాలంటీర్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి చేయిస్తారు.
జై జై జగన్. ఢిల్లీ బాబు నాయకత్వం, ఢిల్లీ బాబు నాయకత్వం, ఢిల్లీ బాబు నాయకత్వం.
కానీ చెప్పండి, మీకు అన్నీ చేస్తున్నాం కదా, అన్నీ చేస్తున్నాం. ఏమన్నా రాలేదంటే చెప్పండి, చేద్దాం. అన్నీ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఆయన సీఎం అయితేనే మళ్ళీ ఏది కూడా మనం.